హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. నేనైతే ఈరోజు ఈవినింగ్ చక్కగా గార్డెన్లోకి వచ్చాను. వెదర్ చూసారా ఎంత బాగుందో, మబ్బులు బట్టి చల్లటి వాతావరణంలో సూపర్గా ఉంది. నిజం చెప్పాలంటే నాకు తెలియకుండా అంకుల్ వచ్చి వీడియో తీస్తున్నాడండి. తీయడం స్టార్ట్ అయిన తర్వాత నేను చూసుకున్నాను, కొంచెం సేపు అయిన తర్వాత చూశానండి. అప్పుడు చెప్పారు, నువ్వు తోటకు వచ్చినప్పుడు ఏం పని చేస్తావు ఏంటి అనేది మీ ఫ్రెండ్స్ అందరికీ చూపించవచ్చు కదా అని చెప్పి. అంటే సరే స్టార్ట్ చేయండి అన్నాను. అంకుల్ కంటిన్యూ చేశాడు. చూడండి, అసలు నాకు అంకుల్ తీసేది తెలియదు, కొంచెంసేపు అయిన తర్వాత నాకు తెలిసిందండి. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఇదైతే మన మిద్దె తోట. నేను సాయంకాలం పూట పైకి వచ్చేసి ఈవినింగ్ మార్నింగ్ వాకింగ్ చేసుకుంటా అండి మిద్దె పైనే. మీరైతే ఎక్కడ చేస్తారు? బయటికి వెళ్ళి చేస్తారు. నేనైతే పచ్చటి మొక్కల్లో ఫ్రెష్ ఎయిర్లో చక్కగా మంచి వాతావరణంలో వాకింగ్ చేసుకుంటా అండి. అన్ని మొక్కలు పరీక్షిస్తూ ఏ మొక్కలు ఎలా ఉన్నాయి, ఏమైనా పెస్ట్ ఉందా, ఇంకేమన్నా ఇవ్వాలా అని చెప్పి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ మొక్కల్లో తిరుగుతానండి, ఏ పని చేయకుండా. మధ్య మధ్యలో ఏదైనా కలుపు కానీ ఇంకేదైనా కనిపించింది అనుకోండి, ఇమ్మీడియట్ ఆ చిన్న పనులన్నీ చేసుకుంటూ ఇలా నడుస్తూ ఉంటాను. ఇదైతే నా రొటీన్ అండి, రోజు చేసే పని. కాసేపు మొక్కల్లో ఉంటే నాకు ఆనందమే వేరు. చూసారా, ఇది తీగ మనము మళ్ళించాలి కాబట్టి కనబడిన వెంటనే తీగ మళ్ళించానండి. తీగ జాతి మొక్కలు ఏవున్నా కూడా మనకు మనం తీగలు ఎప్పటికప్పుడు మళ్ళిస్తూ ఉంటే చక్కగా మొక్కలు ఎదుగుతాయండి. ఇలా అన్ని మొక్కలలో తిరుగుతాను. అంటే వాటర్ పట్టే అప్పుడు కాకుండా నార్మల్గా కూడా ఇలా మొక్కల్లో తిరుగుతానండి. నేను అసలు బయటికి వాకింగ్కి వెళ్ళట్లేదు ఈ మధ్యన. ఇదివరకు అయితే బయటికి వెళ్ళి వాకింగ్ చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే ప్రస్తుతం మన మిద్దె తోటలోనే వాకింగ్ చేస్తాను. ఇంకా మొక్కలు ఏం చేయాలి, ఎలా పెరుగుతున్నాయి, పెస్ట్ ఏమన్నా ఉందా, తర్వాత మొక్కలకి ఎలాంటి ఎరువు ఇవ్వాలి, ఇవన్నీ తోట గురించి ఆలోచిస్తూ పైన తిరుగుతూ ఉంటానండి మొక్కల మధ్యలో. ఎంత హాయిగా ఉంటుంది తెలుసా అండి, పచ్చటి మొక్కల్లో మనం పెంచిన మొక్కల్లో తిరుగుతూ ఉంటే ఆనందమే వేరు. మనం పని చేయడానికి పైకొచ్చినప్పుడు ఎక్కువ మనకు అన్ని కనిపించవండి. అయ్యో ఇది చేద్దాం అనుకున్నాను, అది మర్చిపోయాను, ఇలా అనుకుంటూ ఉంటాం. ఇలా తిరిగినప్పుడే నేను ప్లాన్ చేసుకుంటాను, మొక్కల్లో ఏ ఏ పనులు ఉన్నాయి, ఏం పని చేయాలి, ఇంకా ఏం పెండింగ్ ఉంది, ఏ మొక్కకి ఏం చేయాలి అని చెప్పి అన్ని ప్లాన్ చేసి పెట్టుకొని ఒకేసారి మళ్ళీ వీడియో చేసినప్పుడు అన్ని మీకు చూపిస్తూ ఉంటానండి. కొన్నిసార్లు మనం హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ హార్వెస్ట్లు మిగిలిపోతాయి. మనం గడ్డి తీసిన తర్వాత కూడా ఏదో ఒక కుండిలో గడ్డి మిగిలిపోతుంది. మనం ఇలా పని కట్టుకొని పని కాకుండా ఇలా సరదాగా చేసామనుకోండి, ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్ ఉంటుంది, తర్వాత పని ఈజీగా అవుతుంది. ఇంకా గడ్డే తీయాలంటే అదొక 1 అవర్, లేదా కలుపు మొక్కలు అన్నీ తీసేసి మనము మట్టి గుల్ల చేయాలంటే అదొక 1 అవర్ ఇలా ఉంటది. ఇలా కలుపు మాత్రం మ్యాక్సిమం ఇలా తీసేసుకుంటా అండి. పైకి వచ్చినప్పుడు పనులు చేస్తూ చక్కగా గార్డెన్లో గడుపుతూ ఉంటాను. చూసారా ఎంత బాగుందో, కుండీలు చూసుకోవడము, మొక్కలు చూడడము, ఏమైనా చిన్న పనులు ఉంటే చేయడము, అంతే అండి. కాలక్షేపం అంతే. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా ఇక్కడే ఉంటానండి. పెద్ద పనులు ఏం పెట్టుకోకుండా నా మనశ్శాంతి కోసం, నాకు ఇష్టమైన పని చేయడం కోసం ఒక రోజులో ఒక అరగంట ఉదయం, అరగంట సాయంకాలం గడుపుతూ ఉంటాను. అన్నీ మర్చిపోవచ్చండి, అంత హాయిగా ఉంటది. కొత్త చిగుళ్ళు, కాయలు చూస్తూ ఉంటే ఆనందమే వేరండి. చూడండి ఎలా ఉందో తోట కూడా ఎలా ఉంది ఏంటి అన్నీ చూస్తూ మీరు కూడా నాతో పాటు వాకింగ్ చేయండి. చూసారా, ఈ మొక్క ఎక్స్ట్రా కొమ్మలు కనిపిస్తే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది సైడ్కు కొమ్మలు వచ్చేస్తున్నాయండి, మీదికి పైకి వెళ్ళకుండా సైడ్ సైడ్కి వచ్చేసరికి మనకు వెడల్పుగా తయారవుతుంది మొక్క. అలా వెడల్పుగా అయితే మనకు మిద్దె తోటలో స్థలం తక్కువ ఉంటది కాబట్టి మళ్ళీ వేరే మొక్కలకి ఇబ్బంది అవుతుంది. మనం నడిచినప్పుడు ముళ్ళు గుచ్చుకుంటాయండి. ఇది నిమ్మ మొక్క కాబట్టి సైడ్కి వచ్చే కొమ్మలన్నీ తీస్తున్నాను, స్ట్రైట్గా వెళ్తుంది. అప్పుడు పక్కన ఖాళీ స్థలం ఉందండి, అందుకే సైడ్కి వేసేసాను. చూసారా ఎలా ఉంది తోట, తప్పకుండా కామెంట్ చేయండి. మొక్కలన్నీ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా చాలా వర్షాకాలం కోసం పనులు జరుగుతూ ఉన్నాయండి. నేనైతే సీడ్స్ వేసుకుంటున్నాను, నారు తెచ్చి పెడుతున్నాను. ఇలాగా డ్రాగన్ ఫ్రూట్ కూడా కొన్ని మొక్కలు అంటే కొమ్మలు ఎండిపోయినాయండి. చూడండి ఇలా అయినాయి, ఇవి కూడా తీసేస్తున్నాను. బయటకు వెళ్ళి మనం వాకింగ్ చేస్తే వాకింగ్ మాత్రమే చేస్తామండి. దీనివల్ల మనకు వాకింగ్ అవుతుంది, ప్లస్ మొక్కలకు కూడా పనులు అవుతాయి, మనశ్శాంతికి కూడా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది, మంచి ఆక్సిజన్లో కాసేపు గడపచ్చు.
చూడండి, ఇలా ఈ రోజైతే నా వాకింగ్ గడిచిపోయింది. బాయ్ అండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.